వసుంధర డైమండ్స్ జ్యువెలరీ హైదరాబాద్, విజయవాడ వారి ఆధ్వర్యంలో నెల్లూరులోని మినర్వా గ్రాండ్ లో శుక్రవారం ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభించారు. గోల్డ్, డైమండ్, బ్రైడల్ తో నూతన వెరైటీలతో ఎగ్జిబిషన్ ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వసుంధర డైమండ్ గోల్డ్ నిర్వాహకులు మేఘన మాట్లాడుతూ, హైదరాబాద్ లో వసుంధర గోల్డ్ డైమండ్ ప్రారంభించి 28 సంవత్సరాలు, విజయవాడలో ప్రారంభించి 10 సంవత్సరాలైన సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అక్షయ తృతీయ సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ ను ప్రారంభించామన్నారు. ఈ 2 రోజుల పాటు ఎగ్జిబిషన్ ఉంటుందన్నారు. ఎగ్జిబిషన్ సందర్భంగా లక్కీ డ్రా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. శనివారం లక్కీ డ్రాలో డైమండ్ రింగ్ గిఫ్ట్ గా ఇస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వసుంధర డైమండ్ జ్యువెలరీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే అండి. మేము విజయవాడ వసుంధర డైమండ్స్ నుంచి వచ్చాము మీ నెల్లూరుకి ఎగ్జిబిషన్ తో. మన దగ్గర డైమండ్స్, కుందన్, గోల్డ్, అన్ని రకాల జ్యువెలరీ ఉంది. ఈ అక్షయ తృతీయ స్పెషల్ కాబట్టి మేము నెల్లూరులో ఎగ్జిబిషన్ పెడదాము, మా లాయల్ క్లయింట్స్ నెల్లూరుని హ్యాపీ చేస్తాం కోసం మేము విజయవాడ నుంచి నెల్లూరులో స్పెషల్ గా ఎగ్జిబిషన్ పెడతానికి వచ్చాం. సో అన్ని రకాల జ్యువెలరీ మన దగ్గర ఉంది. ఇవాళ, రేపు మినర్వా గ్రాండ్ నెల్లూరులో మన ఎగ్జిబిషన్ జరుగుతుంది. తప్పకుండా రండి. ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటంటే, మా క్లయింట్స్ ని ఇంకా హ్యాపీ చేస్తాం కోసం మేము ఎవ్రీ 2 ల్యాక్స్ వర్త్ పర్చేస్ కి ఒక లక్కీ డ్రా కూపాన్ ఒకటి మేము ఇస్తున్నాము. సో అది మన లక్కీ డ్రా బాక్స్ లో వేస్తే the lucky client, lucky customer కి ఒక డైమండ్ రింగ్ గిఫ్ట్ వస్తుందండి. సో తప్పకుండా రండి, కొనుక్కోండి, లక్కీ డ్రా విన్ అవ్వండి. Thank you so much.